బాబాయ్ నమస్తే, ఏం చేస్తూ ఉంటారు మీరు?
నమస్కారం అండి. నేనండి రియల్ ఎస్టేట్ వ్యాపారం అండి.
ఎలా ఉంది అసలుకి?
వ్యాపారం ఏమీ లేదండి.
అదేంటి బ్రహ్మాండంగా ఉందంటున్నారు కదా, రేట్లు తగ్గిపోయి ప్రజలందరూ సంతోషపడుతున్నారు కదా.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక అసలు వ్యాపారాలు ఏమున్నాయి?
అదేందండి వ్యాపారాలు లేకపోవటం ఏంటి అసలుకి?
వ్యాపారాలు ఏమీ లేవండి. అన్ని వ్యాపారాలు పడిపోయినాయి. రియల్ ఎస్టేట్ పడిపోయింది, ఐరన్ పడిపోయింది, ఇటుక వ్యాపారం పడిపోయింది, సిమెంట్ వ్యాపారం పడిపోయింది. ఒక్క ఇసుక వ్యాపారం మటుకు 4,000 రూపాయలు 40,000కి అమ్ముకుంటున్నాడు, 1,000 రూపాయలు 10,000కి అమ్ముకుంటున్నాడు ఇసుక. తాడేపల్లి ప్యాలెస్ కప్పం వెళ్తుంది. బ్రాందీ వ్యాపారం బ్రహ్మాండంగా ఉంది.
బ్రాందీ ఆపేస్తాననే కదా చెప్పింది ఆయన. ముఖ్యంగా 24 ఎన్నికలకు వచ్చేసరికి అసలు బ్రాందీ ఆపేసే వస్తానన్నాడు కదా. మరి
భారతదేశంలో అబద్ధాల కోరు ముఖ్యమంత్రి ఎవరున్నారంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి అని ఏలెత్తి భారతదేశం మొత్తం చూపిస్తుందండి. బ్రాందీ, ఈ విస్కీ ఇవన్నీ ఆపేస్తానన్నాడు, మద్యం ఆపేస్తానన్నాడు. ఎక్కడ ఆపేశాడు? అతను చెప్పేది ఒకటి, చేసింది ఒకటి. ఒక్క ఛాన్స్ అన్నాడు, చూశారు ప్రజలు. ఇంకో ఛాన్స్ సిద్ధం అంటున్నాడు. ప్రజలు సిద్ధంగా ఉన్నారు. 2024 మే 13వ తేదీ ఎప్పుడు ఎలక్షన్ వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజలు.
మరొక ఛాన్స్ నాకే ఇస్తారు, ఇంకో 30 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి అని నా వెంట్రుక పీకలేరు. ఇది ఆ ముఖ్యమంత్రి చెబుతున్న భాష. మరి
కోడి వచ్చి పీకితే ఎట్లా ఉంటుందో చివరికి అట్లాగైద్దండి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. కడపలో గెలిచి రమ్మనండి. పులివెందుల మొన్న మీటింగ్కి వెళ్ళాడు కదా, పులివెందులో జనాలు పారిపోయారు. పులివెందుల్లో ప్రజలు లేక ఆయన మీటింగ్ చెబుతుంటే ముఖం అంతా బెక్క చచ్చిపోయి అతను ఆ రోజు చూశాం కదా మేము వీడియోలు ఇవన్నీ. పులివెందుల్లోనే పారిపోయారు. పులివెందుల్లో గెలవమనండి చాలు, 175 కదా.
అంటే కదా పులివెందుల కాకపోతే ఇంకో చోట అయినా గెలవలేరు అంటారా ఏంది అసలు? ముఖ్యంగా కడప జిల్లాలో ఎక్కడ పోటీ చేసినా ఆయన గెలవగలడు కదా.
కడప జిల్లా ఏందండి, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా పోటీ చేయొచ్చు. ఎక్కడ పోటీ చేసినా ఓడిపోతాడు.
అదేంటి,
ఎక్కడ పోటీ చేసినా ఓడిపోతాడు.
ఎందువల్ల అంటారు అసలుకి? అసలు పరిపాలన బాగాలేదంటారా మీరు? అసలు ఓవరాల్గా ఏం చెప్తున్నారు? అసలు పరిపాలన బాగాలేదంటారా?
పరిపాలనకండి ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి బ్రహ్మాండంగా ఉంది. కూల్చివేతలేగా, కూల్చివేతలు, కొట్లాటలు, హత్యలు, అధిక ధరలు, సామాన్య మానవుడు బతకలేని పరిస్థితి. ఈరోజు గుంటూరు నగరంలో ఏదైనా నగరంలో బతకాలంటే కనీసం కుటుంబానికి 40-50 వేలు కావాలి.
ఎత్తనాడుగా.
ఏదండి వాడిచ్చే బిచ్చం అండి? 365 రోజులు పని కల్పించమనండి కార్మికులకి, అది చేయమనండి. ఇసుక బ్లాక్ మార్కెట్ అమ్మి, సిమెంట్ ధరలు అధిక ధరలుగా అమ్మి ఇల్లు కట్టుకోలేని పరిస్థితి, కార్మికులకు పని లేకుండా వారానికి 3 రోజులు 2 రోజులే కదండి ఉంటుంది. నెల మొత్తం పని ఉంటే 25 రోజులు చేసుకుంటాడండి కార్మికుడు. రోజుకి 1000 రూపాయలండి, అంతే 25,000 వస్తాయండి. ఆ 25,000 కూడా చాలా పరిస్థితి కాదు ఈరోజు. సగటున కుటుంబం బతకాలంటే 30,000 అవుతున్నాయి.
ఈ లోపల పెట్రోల్ ఖర్చులు ఏంది, పెట్రోల్ పెరిగిపోయా, ఈ లోపల జే ట్యాక్స్ ఏంది, ఇవన్నీ ట్యాక్స్లు ఏందండి?
ఈ జే ట్యాక్స్ ఎందుకు కొత్తగా?
జగన్ గారి ట్యాక్స్ అండి, మద్యం బ్రాండ్లన్నీ జగన్ గారి ట్యాక్సే కదండి.
ఈ బ్రాండ్ల గురించి అసలు ఏం చెబుతారు మీరు? ఆయనే మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు, అసలు బెల్ట్ షాపులు లేకుండా చేసేసాను నేనని చెప్పి మరి ప్రతి సభలో సవాల్ చేస్తున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
రమ్మనండి వైసీపీ నాయకులను చూపిస్తాం, ఎక్కడ ఏ గ్రామాల్లో ఉన్నాయో. నగరాల్లో కూడా కిరాణా దుకాణాల్లో అమ్ముతున్నారు, కొన్ని చోట్ల కొన్ని కిల్లీ కొట్లో కూడా అమ్ముతున్నారు. రమ్మనంటే చూపిస్తాం ఎక్కడెక్కడ అమ్ముతున్నారు, పల్లెటూరులో అమ్ముతున్నారు. మద్యం ఎత్తేస్తాను పాడికొండలాగా ఏర్పాటు చేసుకున్నాడండి మద్యం అనేదాన్ని. అతనికి తాడేపల్లి ప్యాలెస్కి ఒక పాడికొండ లాంటిది. ఆ పాడికొండ ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి ఏదైతే పాడికొండ ఆదాయం ఒక మద్యం మీద నుంచే వస్తుంది.
అంతే అంటారు. లేదు అసలు ఇది మద్యానికి ఈ కొత్త బ్రాండ్లకు అన్నిటికీ పర్మిషన్ ఇచ్చిందే చంద్రబాబు నాయుడు అంటున్నారు కదా.
అది వస్తుందనండి అబద్ధం ప్రచారం చేయటం. జగన్మోహన్ రెడ్డి గారు నిజాన్ని అబద్ధం చేయగలడు, అబద్ధాన్ని నిజం చేయగలడు. ఒక ఛాన్స్ అని చెప్పారు కదా, అట్లానే ఉంటుంది వాళ్ళు ప్రచారం చేసేది కూడా.
ఇప్పుడు why not 175, ఇంకో 30 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని, ఇది రెండు డైలాగులు జగన్మోహన్ రెడ్డి గారు థరోగా చాలా గట్టిగా చెప్తున్నారు. అవకాశం ఉందంటారా?
Why not 175 అని చెప్పుకున్నాడు. ప్రచారానికి ఎందుకు, ప్రచారాలు ఎందుకు? ఒక ఏసీ బస్సు ఆర్టీసీ వాళ్ళ ద్వారా తయారు చేయించి బస్సు ఒకటి, బుల్లెట్ ప్రూఫ్ బస్సు ఎందుకు అతనికి బస్సు ప్రచారం చేయడం ఎందుకు? 170 సీట్లు గెలుస్తున్నప్పుడు ఇంట్లోనే కూర్చోవచ్చు ఆయన.
అంటే ప్రజలతో రావటం ఏమన్నా తప్పు అంటారా మరి ఆయన ప్రజల్లోకి రావటం?
ప్రజల్లోకి రావడం తప్పు కాదు. అంత ధీమాగా ఉన్నప్పుడు, గెలుస్తానని కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు ఎందుకు ప్రజల్లోకి అవసరం లేదుగా.
అంటే ఇప్పుడు అవకాశం మొన్నటి వరకు 4 సంవత్సరాల 11 నెలలు నాకు అవకాశం కుదరలేదు, ప్రభుత్వ కార్యాలయాల్లో పేదలకు మంచి చేసే క్రమంలో నాకు కుదరలేదు, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి నేను ప్రశాంతంగా ఉన్నాను, వీళ్ళు కలుస్తున్నాను అంటున్నాడు కదా మరి ఆయన.
ఏమండి, ఈ 4.5 సంవత్సరాల్లో నిద్రపోయాడు, అసెంబ్లీలో నిద్రపోయాడు చూసాము, తాడేపల్లి ప్యాలెస్లో నిద్రపోయాడు. ఇప్పుడు ప్రజలు గుర్తుకొచ్చారు. ప్రజలు ఎందుకు గుర్తుకొచ్చారు? మళ్ళీ ఒకసారి ఇంకో మోసం చేసేమన్నా మోసానికి ఇదవుతారేమో అని చెప్పి మళ్ళీ బయటకు వచ్చాడు. ఇంకోసారి మోసం చేయడానికి ప్రయత్నం చేద్దామని వచ్చాడు.
అక్క చెల్లెమ్మల నేను ఇచ్చే సంక్షేమ పథకాలతోటి అక్క చెల్లెమ్మలందరూ నా వెనకమాలే ఉన్నారు, వాళ్ళు జగన్ అన్నకే ఓటేస్తారు, ఒక్కొక్క అక్క చెల్లెమ్మకి 5 నుంచి 10 లక్షల వరకు లబ్ధి చేకూర్చాను నేను అంటున్నాడు కదా, ఇంటి స్థలాలతో కూడా కలిపి.
అక్క చెల్లెమ్మల ఉసురు ఊరకనే తగలదు జగన్మోహన్ రెడ్డికి. ఏ విధంగా అంటే నకిలీ మద్యం అమ్మి అనే
అక్క చెల్లెమ్మలకే నకిలీ మద్యానికి సంబంధం ఏందండి మీరు మరి అసలు దీనికి ప్రతి దానికి మద్యానికి లింకు పెడుతున్నారు?
కాదు కాదండి, నకిలీ మద్యం వలన అనారోగ్య పాలయ్యి చనిపోయిన వాళ్ళు అక్క చెల్లెమ్మల భర్తలే కదా.
వాళ్ళకి వచ్చారా? అయినా వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నాడు కదండి మళ్ళీ.
మరి అంటే వీళ్ళని అనారోగ్య పాలు చేసి వీళ్ళని చంపేసి వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం అండి. ఈ విధంగా చేస్తున్నాడు మా జగన్మోహన్ రెడ్డి గారు.
కాదండి, ఇప్పుడు చనిపోయారు అంటున్నారు, చనిపోయిన వాళ్ళకి వితంతు పెన్షన్ ఇస్తున్నారు. జగన్ అన్న ఎక్కడ వదిలేసాడు అక్క చెల్లెళ్ళని? మరి
ఏమండి, ఇంట్లో కుటుంబ సభ్యుడు పెద్ద దిక్కుంటే కుటుంబం ఎంత సజావుగా సాగితే వాళ్ళ ఈ నకిలీ మద్యం తాగి అనారోగ్య పాలయ్యి వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఆలోచించండి, వాళ్ళ పిల్లల పరిస్థితి, పిల్లల డెవలప్మెంట్ ఇవన్నీ ఆగిపోతాయి కదండి.
ఏం చదువుకు 15 ఏళ్ళు వేస్తున్నాడు కదండి.
ఏదండి ఇద్దరికన్నాడు ఒక్కరికే వేస్తున్నారు కదండి, ఇద్దరికన్నారు అది ఎగ్గొట్టాడు కదండి. వాటికన్నా వీటికన్నా కట్ చేసి చివరికి 14,000 13,000 చేశాడు కదా.
మరి అయినా సరే మరి పీజీ చదువుకునేదాకా నేను ఉచితంగా చదివిస్తానని మరి మన గతంలో చెప్పాడుగా, మరి ఇప్పుడు ఏం మీరు వదిలేశారని అట్ట చెబుతున్నారు?
ఎక్కడండి ఎవరికి ఇచ్చారు చూపించమనండి, పలానా వాళ్ళకి ఇచ్చామని చూపించమనండి, బహిరంగ చర్చకి రమ్మనండి. బహిరంగ చర్చకు వస్తే తెలిసిద్ది. వాళ్ళు ఊరకనే బటన్ నొక్కాను, స్విచ్ నొక్కాను, అంతా అయిపోయింది, నేనేదో చేసాను, అది చేశాను, ఇది చేశాను కాదు. బాబాయ్ వివేకానంద రెడ్డి గారు చూశారుగా,
వాళ్ళ అమ్మాయి చంపుకుందని చెప్పి వాళ్ళ అమ్మాయి మీద వైఎస్ సునీత హస్తం ఉంది, వాళ్ళ మొగుడిని కాపాడుకోవటానికి అవినాష్ మీద కేసు పెట్టింది అంటూ ప్రచారం జరుగుతుంది కదా. మరి
అబద్ధమే సిగ్గుపడుతుందండి ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే అబద్ధానికి ఆ అబద్ధమే సిగ్గుపడుతుంది. నన్ను నేను అవమానించుకునే విధంగా వీళ్ళు మాట్లాడుతున్నారు. అబద్ధానికి అనేది ఒక విలువ ఉంటుంది, అది అవసరమైనప్పుడు వాడతారు, వీళ్ళు ఏ విధంగా కూడా వాడతారు అని చెప్పి ఆ అబద్ధం సిగ్గుపడుతుంది. ఈరోజు ఆ విధంగా ఉంది పరిస్థితి.
ఇప్పుడు సరే అండి, మరి ముఖ్యమంత్రిగా 4 సంవత్సరాలు 11 నెలలు అంటే ఈ ఒక్క నెల ఆపద్ధర్మం ముఖ్యమంత్రి కాబట్టి 4 సంవత్సరాలు 11 నెలలు అంటున్నాం కాబట్టి, మరి సొంత బాబాయిని చంపింది ఎవరో జగన్మోహన్ రెడ్డి ఎందుకు కనిపెట్టలేకపోయాడు? మరి ఇప్పుడు వచ్చి వైఎస్ సునీత గారు అయితే వైఎస్ షర్మిల గారు వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు మనుషులే, వాళ్ళందరూ కావాలని ఎగదోసి మాట్లాడేస్తున్నారంటూ చెబుతున్నాడు కదా. మరి ఈయన ఎందుకని పట్టించుకోలేకపోయాడు అంటారు?
చంద్రబాబు నాయుడు గారు కళ్ళలో కూడా చీమకు కూడా అపకారం చేయడు. వీళ్ళు ఎటు ఏమీ లేక ప్రజలందరూ నమ్మారు. ప్రజలందరూ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, వివేకానంద రెడ్డి గారిది ఏం జరుగుతుంది, కోడికత్తి విషయం ఏం జరిగిందని ప్రజలందరూ గ్రహించారు. కొత్తగా వీళ్ళు చెప్పేది ఏమీ లేక వీళ్ళు ఎదుటోళ్ళ మీద నిందలు మోపడం తప్ప వీళ్ళ జీవితం మొత్తం ఈ వైసీపీ పార్టీ మొత్తం ఎదుటోళ్ళ మీద నిందలు మోపడమే కానీ వీళ్ళ ప్రయాణం మొత్తం అబద్ధ ప్రచారం, తప్పుడు పనులు, తప్పుడు నిర్ణయాలతోనే వీళ్ళ ప్రయాణం కొనసాగుతూ ఉంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పోటీగా అంటే వైఎస్ఆర్సీపీకి పోటీగా వైఎస్ షర్మిల గారు కడపలో ఎంపీ స్థానంలో పోటీ చేస్తున్నారు. మరి వైఎస్ సునీత గారు పులివెందుల్లో పోటీ చేసే అవకాశం ఉందని కొన్ని వార్తల ద్వారా వస్తున్న సమాచారం. అంటే ఆమె ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా, కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తారా అని తెలియని విషయం. మరి ఈ రెండు స్థానాల్లో అక్కా చెల్లెళ్ళు అంటే సొంత సొంత చెల్లెళ్ళ మీదే పోటీ చేయాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి వస్తే కనుక ఆయన పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
ఇదే షర్మిలమ్మ గారు, సునీత గారు 2019లో పాదయాత్రలు చేసి 2019 ఎలక్షన్ మొదలు పాదయాత్రలు చేసి bye bye Babu, bye bye Babu అని చెప్పిన వాళ్ళేగా అన్న నిజ స్వరూపాన్ని గ్రహించారు. గ్రహించి అన్నను ఓడించాలి చిత్తు చిత్తుగా అని చెప్పి ఈరోజు వాళ్ళు కంకణం కట్టుకున్నారు. అన్న చేసిన అరాచకాలు ఇవన్నీ చూశారు.
అంటే వైఎస్ సునీత గారు డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇస్తున్నారు, కడపలో అవినాష్ను ఓడిద్దాం, కుదిరితే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడిద్దాం అనే పిలుపు అయితే ఇవ్వటం జరిగింది. అది జరిగే పనే అంటారు అక్కడ?
జరిగిద్దండి ప్రజాస్వామ్యంలో ప్రజలు చిట్ట చివరి నిర్ణేతలు, న్యాయ నిర్ణేతలు ఎవరు? ప్రజలు. ప్రజల నుండి తప్పుకోలేరు. ఒక జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఎవరైనా కానీ ఒక నియంతగా పరిపాలించిన వాళ్ళు ఎవరైనా కానీ ప్రజా కోర్టులో ఎప్పుడైనా ప్రజలు దోషిగా నిలబెడతారు తప్పు చేసిన వాళ్ళని. అక్కడి నుంచి ఎవరు తప్పించుకోలేరు. పెద్ద పెద్ద మహానుభావులే ఆంధ్రప్రదేశ్లో తప్పు చేసిన వాళ్ళు ఓడిపోయారు.